హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానం supreme court చాలా ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ patanjali సంస్థ ప్రకటనలు నిలుపుదల చేయాలని ఆ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జారీ చేయడంతో పాటు కేంద్రానికి కూడా చాలా ఘాటైనటువంటి ప్రశ్ననే వేసింది. అయితే ప్రధానంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడులో supreme court లో ఒక పిటిషన్ వేయడం జరిగింది. అయితే patanjali సంస్థ ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా అలోపతి వైద్యాన్ని కించపరిచే విధంగా తప్పుదోవ పట్టించేటటువంటి ఒక సమాచారాన్ని ఇస్తూ తమ ఉత్పత్తుల ద్వారా అనేక రోగాలు నయమవుతామని చెప్పేసి patanjali సంస్థ ప్రకటనలు జారీ చేస్తూ ఉన్నది. వైద్య రంగానికి చాలా ప్రమాదకరమని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు supreme court లో పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ను విచారించినటువంటి supreme court చాలా ప్రధానంగా వ్యాఖ్యలు చేస్తూ ప్రస్తుతానికైతే ఈ ప్రకటనలన్నింటిని కూడా నిలుపుదల చేయండి అని చెప్పేసి అటు patanjali ఎండి అయినటువంటి బాలకృష్ణ బాలకృష్ణకు అలానే రామ్దేవ్ బాబాకు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ ప్రకటనలు ఉల్లంఘిస్తూ మళ్ళీ ప్రకటనల వైపే మళ్ళీ జారీ చేస్తూ ఉన్నారు. supreme court యొక్క ఆదేశాలను బేఖతారు చేస్తున్నటువంటి అనేటటువంటి ఆరోపణలతో మళ్ళీ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు supreme court ఆశ్రయిస్తే నిన్న supreme court చాలా ఘాటుగానే స్పందిస్తూ వెంటనే నిలుపుదల చేయకపోతే మీరు ఏ ఏ ఉత్పత్తుల ప్రాతిపదికన ప్రచారణ ప్రకటనలు చేస్తూ ఉన్నారో ఒక్కొక్క వస్తువు పైన కోటి రూపాయల వరకు జరిమానా విధిస్తాం, ఇట్లాంటి ప్రకటనలు చేస్తున్నటువంటి వారి పట్ల కేంద్ర ప్రభుత్వం ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరిస్తుందంటూ కూడా supreme court చాలా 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 సీరియస్గా స్పందించినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంటుంది. అయితే patanjali మొత్తంగా ఓవరాల్గా patanjali ప్రారంభించిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం ఒక ఓవరాల్గా చూసుకుంటే ప్రధానంగా దాదాపుగా ఇప్పటికీ అది నలభై ఐదు వేల కోట్ల టర్నోవర్ తోటి ఇప్పుడు ఆ సంస్థ నడుస్తూ ఉన్నది. కేవలం ఒక ఒక్క షాప్తో ప్రారంభమైనటువంటిది patanjali వల్ల దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్నది. అందులో ప్రభుత్వాల చాలా జోక్యం, ప్రభుత్వాల యొక్క ప్రోత్సాహం చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఇప్పుడు అది దాదాపుగా నలభై ఐదు వేల కోట్లకు పైగా ఇవాళ టర్నోవర్ చేస్తూ ఉన్నది. అయితే ప్రధానంగా ఇది ఇంత టర్నోవర్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలా అంటే ప్రజలకు నిత్యావసర వస్తువులు సప్లై చేస్తున్నటువంటి దానిలో లోపల కంపెనీలు నె నెస్లీ కానీ, బ్రిటానియా కానీ, డాబర్ కానీ, అట్లానే ఐటీసీ లాంటి సంస్థలు కానీ ఏవైతే ఉన్నావో వీటన్నిటి కూడా అంటే విదేశీ కంపెనీలు అయినప్పటికీ చాలా పెద్ద ఎత్తున అంటే కొన్ని ఏళ్ల పాటు కష్టపడితే తప్ప దానికి ఈరోజు అవి వస్తు రంగాన్ని శాసించే స్థాయిలో లేవు. కానీ ఆ శ్రమ లేకుండానే ఇవాళ patanjali సంస్థ చాలా పెద్ద ఎత్తున ఈ సంస్థలన్నింటినీ కూడా ఢీకొంటూ చాలా అత్యున్నతమైనటువంటి ప్ర ఒక కంపెనీగా ఇవాళ ఎదగడానికి ప్రధాన కారణం కనుక మనం చూసుకుంటే, అయితే రెండు రకాలుగా కంపెనీ మార్కెట్లో నిలదొక్కుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వస్తువులో నాణ్యతకు సంబంధించినటువంటి అంశాలు రాజీ పడకుండా ప్రజలకు ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, నాణ్యత ప్రమాణాలు, వైద్య సూచనలు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక మంచి వస్తువును మార్కెట్లోకి పంపడం వల్ల ప్రజాభిమానం చూరగొనడం అనేటటువంటిది అది మార్కెట్ ప్రపంచం లోపల ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు పతాంజలి సంస్థను మనం దృష్టిలో పెట్టుకుని కొత్త ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయింది. ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి ఒక అమాయకత్వాన్ని, లేకపోతే ప్రజల్లో ఉన్నటువంటి ఒక విశ్వా విశ్వాసాలను తో ముడిపడి వ్యాపార ప్రకటన చేయడం, వ్యాపారం చేయడం లాంటిది ఇప్పుడు కొత్త ట్రెండ్ను ఇవాళ పతాంజలి సంస్థలు మనకు సృష్టించింది. నిజానికి రామ్దేవ్ బాబాను చూసినా లేకపోతే పపం పతాంజలి యాడ్ చూసినా మనకు టక్కున గుర్తుకొచ్చే అంశం ఏంటంటే ఆయుర్వేదమే. కానీ నిజానికి ఆయుర్వేదం ఎంత పర్సెంటేజ్ ఇవాళ పతాంజలి సంస్థలో ఉన్నది అనేటటువంటి చూసుకున్నప్పుడు నిజానికి పతాంజలి సంస్థ నిల స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా రెండు వేల మూడు నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా దాదాపు ముప్పై మూడు కేసులు ఇవాళ పతాంజలి సంస్థపై నమోదై ఉన్నాయి. అంటే నాణ్యత ప్రమాదాలు లోపిస్తూ వీళ్ళు చెప్పేదేమో ఆయుర్వేదం అని చెప్పేసి ఆ ఇంగ్రీడియంట్స్ లోపల చూసుకుంటే మొత్తం కూడా కెమికల్ మిక్సింగ్ ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా కనపడతా ఉంటుంది. అయితే రెండవది విషయం ఏంటంటే పతాంజలి సంస్థ తయారు చేసినటువంటి అన్ని వస్తువులలో కూడా థర్డ్ పార్టీ తయారు చేస్తున్నటువంటి వస్తువులే. పతాంజలి తయారు చేస్తున్నటువంటి వస్తువులు ఏమాత్రం లేవు, థర్డ్ పార్టీ తయారు చేస్తున్న వస్తువులే పతాంజలి పేరుతోటి వాళ్ళ మార్కెట్లోకి వస్తున్నాయి. అంటే ప్రజలను ప్రజలు ఏ విశ్వాసంతో అయితే బాబా రామ్దేవ్ సూచించినట్టుగా ఇది ఆయుర్వేదమా ఆయుర్వేదం అని నమ్మి ప్రజలు కొంటా ఉంటే ప్రజలకు ఇంగ్రీడియంట్స్ లోపల ఒక వస్తువు ఆ పర్టికులర్ డీటెయిల్స్ లోపల చూసుకుంటే మొత్తం కెమికల్ ఫ్యాక్టర్స్ సంబంధించినటువంటి అంశాలు మనకు ప్రధానంగా కనబడతా ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఒక ముప్పై మూడు కేసులు నమోదై ఉన్నాయి రా దేశవ్యాప్తంగా. అంటే ప్రజల యొక్క విశ్వాసాలతో ఆటలాడుకోవడం లాంటిదే కదా. ఏమైనంటే ఇవాళ పతాంజలి సంస్థ పునాది అయినటువంటి స్వదేశీ సంస్థలను ప్రోత్సహించండి, మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి నినాదాలు ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్ తీసుకెళ్తున్నాయి. కానీ నిజానికి ఒక ఉత్పత్తి ఎంత నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉండాలనేటటువంటి దాని లోపల పతాంజలికి మినహాయింపు అయిపోయింది. ఆ మధ్యకాలంలో చూసినాం తేనెలో చాలా అద్భుతమైనటువంటి తేనె, చాలా అన్ని రకాల పోషకాలన్నీ తేనెలో ఉన్నాయని చెప్పేసి పెద్ద ప్రకటన జారీ చేసినప్పుడు ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇంత తయారు చేస్తున్న రామ్దేవ్ బాబా ఒక్కసారైనా భారత ప్రజలకి ఎక్కడ తేనె తయారు చేస్తున్నాడో చూపెట్టాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ఆ మధ్యలో మనకు కామెంట్ వచ్చిన సందర్భాలు కనబడ్డాయి. మరి దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున తేనె, స్వచ్ఛమైన తేనె, దీంట్లో ఎటువంటి కెమికల్ మిక్సింగ్ లేదని చెప్తున్నట్టు రామ్దేవ్ బాబా మరి తను ఎక్కడ తేనె తయారు చేస్తున్నాడో చెప్పాలా చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా. నిజంగా ప్రజల పట్ల విశ్వాసం, ప్రజల పట్ల స్వదేశీ వస్తువుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేటటువంటి వాళ్ళందరూ కూడా అడగాల్సిన ప్రశ్న, చెప్పాల్సిన సమాధానం చెప్ చెప్పాల్సిన విషయం కూడా. కనుక ఆయన ఎక్కడ తయారు చేస్తున్నాడో చెప్పాడు, కానీ మొత్తం కెమికల్స్ ద్వారా ఇవాళ తేనె లాంటి తేనె లాంటి అనేక పదార్థాలు ఇవాళ మార్కెట్లోకి పతాంజలి పేరుతో వస్తూ ఉన్నాయి.
అంటే కరోనా సమయంలో కరోనిల్ అనేటటువంటి ఒక వ్యాక్సిన్ తీసుకొచ్చారు. అసలు ప్రపంచమంతా అల్లకొల్లలమైపోయి దేశమంతా పిట్టలు రా పిట్టల్లాగా మనుషులంతా రాలిపోతున్న సందర్భం లోపల చాలా కష్టపడి రాత్రి పగులు నిద్రలేని రాత్రులు గడిపి శాస్త్రవేత్తలు కరోనాకు మందు తీసుకురావాలని చెప్పి చెప్పేసి చాలా సీరియస్ ప్రయత్నాలు జరుగుతున్న సందర్భం లోపల బాబా రామ్దేవ్ బాబా చేసినటువంటి గొప్ప ప్రకటన ఏంటంటే, అన్నిటికంటే ముందు దేశంలో మేము కరోనాకు మందు కనిపెట్టినామని చెప్పేసి కరోనిల్ అనేటటువంటి ఒక వ్యాక్ వ్యాక్సిన్ రూపం లోపల ఒక లిక్విడ్ను విడుదల చేస్తూ మనకు ప్రకటన చేసిండు. అసలు శాస్త్రవేత్తలంతా ఆశ్చర్యపోయారు, మాకు దొరకని మాకు దొరకని మూలాలు రామ్దేవ్ బాబాకి ఎట్లా దొరికినాయి అనేది ఒక పెద్ద ఆశ్చర్యకరంగా ఉండి వాళ్ళందరూ కూడా అది టెస్టింగ్ పంపాలని చెప్పేసి సూచన చేయడం వల్ల దాన్ని తీసుకుపోయిండు. అయితే పైలట్ ప్రాజెక్టుగా మాత్రమే ఆయన పంపించినటువంటి వ్యాక్సిన్ ఆమోదించినటువంటి వైద్య బృందము దాన్ని మా శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించిందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రకటన చేసిన తర్వాత ఇది వైద్యానికి వైద్య రంగానికి ప్రమాదకరమైనటువంటి సూచన, మేము ఎటువంటి ఇంకా దాని శాస్త్రీయమైనటువంటి అధ్యయనమే జరగలేదు, patanjali సంస్థ ఇట్లా కరోనా కరోనిల్ పైన ఇటువంటి ప్రకటనలు చేయడం నిలిపివేయాలని చెప్పేసి అలా సీరియస్గా ప్రయత్నం చేస్తే వెంబడే వెంబడే మళ్ళీ దాన్ని రివ్యూ చేసుకుని ఆపేసారు. అంటే ఇంత దుర్మార్గంగా ప్రజల అమాయకత్వంతో ఆటలాడుకోవడం ఏంది? అంటే మీరు మార్కెట్ చేస్తున్న అంటే మీరు ఇవాళ బాబా రామ్దేవ్ బాబా ప్రజల విశ్వాసాలను ఆధ్యాత్మిక రంగంలో చురగొని దాన్ని ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి విశ్వాసాలను పెట్టుబడిగా మారుస్తూ ఉన్నాడు. ఇవాళ ఆస్తులు పెంచుకోవడం కోసం ప్రజల అమాయకత్వంతో ఇవాళ మొత్తం వస్తువులన్నీ కూడా ఇవాళ చాలా నాణ్యతతో కూడుకున్నటువంటి వస్తు వస్తువులు అని చెప్పేసి ప్రకటనలు చేస్తా ఉన్నాం. అంటే ఇట్లాంటి దుర్మార్గ ప్రకటనల వెనుక చాలా ప్రజలు కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు వైద్య రంగానికి దొరకనంత సమాధానాలు ఇవాళ రామ్దేవ్ బాబాతోనే దొరుకుతూ ఉన్నాయి. నిజంగా ఇవాళ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు చాలా తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేసినారు. వైద్య రంగానికి ఇది ఒక ప్రమాదకరమైన సూచన సూచికలు. అసలు అలోపతి వైద్యాన్ని చులకనగా చూడడం ఏంది? అలోపతి వైద్యమే ఆ పనికిరాదన్నట్టు నా వస్తువులే పనికొస్తున్నట్టుగా వాళ్ళ ప్రకటన చేయడం అంటే అది వైద్య రంగానికి పెను సవాల్ అని చెప్పేసి వాళ్ళ supreme court ను ఆశ్రయిస్తే తప్ప ఆ ప్రకటనలు ఆపలే. supreme court మొదటిసారి ఆపమని చెప్తే ఆపలే, చివరిసారి ఆపకపోగా మళ్ళీ ఒకసారి కోర్టుకు వెళ్తే ఆపకపోతే కోటి రూపాయలు జరిమానా వేస్తాం వస్తువు వెంట అని చెప్పేసి అంటే ఇప్పటికి ఇప్పుడు నిన్న supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ చూస్తే మళ్ళీ ఇప్పుడు ఆపుతారా, మళ్ళీ అదేమన్నా అందరి ప్రోత్సాహంతో మళ్ళీ కొనసాగిస్తారనే విషయం మళ్ళీ కొన్ని రోజులు అయితే తెలుస్తుంది మనకు. అంటే ప్రజల అమాయకత్వంతో ప్రజల విశ్వాసాలతోటి వాళ్ళ పెట్టుబడులు పెట్టుబడులు సంపాదన ధ్యేయంగా బతుకుతున్నటువంటి బాబాల పట్ల ఇటువంటి వస్తువుల పట్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే చాలా సీరియస్గా ఉన్నది. అలానే చివరకు కేంద్ర ప్రభుత్వం నిజంగా మొట్టికాయలు వేసిన తర్వాత కనీసం మేలుకొని ఆ ప్రకటన నిలుపుదల చేసి వైద్య రంగానికి శాస్త్రీయ పరంగా సైన్స్ సైన్స్కి ప్రాధాన్యత కల్పించే క్రమం లోపల కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి వైఖరి తీసుకుంటుందన్న విషయాన్ని కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.